Hello guys, welcome to our channel at Sukanya with Manu. అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మనం బాలామృతం గురించి వీడియో చూద్దాం, ఓకేనా? సో బాలామృతం చాలామంది పిల్లలకి ఇస్తున్నారు, కానీ ఎవ్వరూ సరిగ్గా వాడట్లేదు, అందరూ పక్కన పారేస్తున్నారు. సో ఇప్పుడు దాంతో మనం లడ్డూలు చేయడం ఎలా అనేది చూసేద్దాం. ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని దాంట్లో 2 టేబుల్ స్పూన్ల నెయ్యి అయితే వేసాను. కొంచెం కావాలంటే ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇంకా 2 గిన్నెల బాలామృతం అయితే వేసాను అనమాట. అలా బాగా కలుపుతూ కొంచెం స్మెల్ వస్తుంది, నాకు అప్పుడే తెలుస్తుంది అది మంచి స్మెల్ వస్తుంది అనమాట. అంతవరకు వేయించుకోవాలి. దాంట్లోకి ఎండు కొబ్బరి తురిమి వేసాను నేనైతే. ఇంకా తర్వాత కొన్ని పాలు వేసాను. నీళ్ళైనా వేసుకోవచ్చు, పాలైనా వేసుకోవచ్చు. నేను పాలు వేసుకున్నాను. అండ్ దాంట్లో కొంచెం బెల్లం అయితే తురిమి వేసాను అనమాట. మనము ఇంకా అది గట్టిగా అయిపోయింది కాబట్టి దాంట్లోకి మనం వాటర్ యాడ్ చేసుకోవచ్చు, లేదా మీ ఇష్టం, ఇందాకే చెప్పాను పాలైనా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు వాటర్ యాడ్ చేశాను అనమాట. సో ఇలా గట్టి పడుతూ ఉంటుంది, మనకు అప్పుడే తెలుస్తుంది అనమాట అది ఉంటకు వస్తుందా రాదా అనేసి. అలా ఉంటకు వచ్చేలాగా ఇప్పుడు నేను చూపిస్తాను కదా, అప్పటి వరకు వేయించుకోవాలన్నమాట. మంచిగా అది స్మెల్ వస్తుంది, మనకు అప్పుడే తెలిసిపోతుంది అనమాట. సో ఇంకా నేను ఉంటలు చేయడానికి ఇది కొంచెం స్మాష్ చేస్తూ ఉన్నాను అనమాట. అక్కడక్కడ కొంచెం గట్టిగా ఉంటుంది కదా అనేసి ఇంకా ఉంటలు అయితే స్టార్ట్ చేసేసాను. మనం బాలామృతం తెచ్చి ఇంట్లో పక్కన పడేస్తే ఏం లాభం లేదు, అది ఊరికే చీమల పాలన్నా అవుతుంది, లేదంటే చెదల్లాగా పట్టిపోతుంది. సో ఇప్పుడు మన పిల్లలకి ముందైతే మేము చిన్నప్పుడు గ్లాస్లో జస్ట్ బాలామృతం వేసుకొని వాటర్ వేసుకొని లేదా పాలు వేసుకొని అలా తినేస్తుంటాం అనమాట. అప్పటికి అది సరిపోయింది. ఇప్పటి పిల్లలకి అలాగా కొందరికి సెట్ కాకపోవచ్చు. మా బాబుకి కూడా అంతే, నేను అలా కలిపి ఇస్తుంటే వానికి మోషన్స్ అవుతున్నాయి అనమాట. అలా సెట్ అవ్వలేదు వానికి. సో నేను ఇలా ఒకసారి ట్రై చేద్దాము అనేసి లడ్డూలాగా చేసి పెడదాం అనుకుంటున్నాను అనమాట. లడ్డూనే కాదు, ముందు మా అమ్మమ్మ వాళ్ళు రొట్టె కూడా చేసిస్తుంది బాలామృతంతో. ఇంకా చాలానే చేయొచ్చు అంట, ఉప్మా చేయొచ్చు. నాకు తెలిసి నేను ఇప్పుడు ఇది ఒక వీడియో పెట్టాను, మీరు ఒకవేళ కామెంట్ చేస్తే నెక్స్ట్ బాలామృతంతో ఇంకా ఏమేమి చేస్తారనేది కూడా వీడియో చేసి పెడతాను అనమాట. ఎంత సాఫ్ట్గా వచ్చాయి లడ్డూలు. అండ్ ఆ స్మెల్, మనం నెయ్యి వేసాం కదా, ఆ స్మెల్కి నాకు తినాలనిపిస్తుంది అనమాట. ఇంకా కొబ్బరి కూడా వేసాము. అది నార్మల్గా తినలేం కాబట్టి ఇంకా ఇలా అన్నా చేసుకొని తినాలి కదా, వేస్ట్గా అయితే పారేయకూడదు అనమాట. ఇంకా నేను లడ్డు అయితే ప్రిపేర్ చేశాను. చూసారు కదా మీరే ఎంత బాగా వచ్చింది అనేది. మీరు కూడా మీ పిల్లలకి ఇలా ట్రై చేసి పెట్టండి, వాళ్ళు ఖచ్చితంగా తింటారు. ఇది మీకు చెప్పాలంటే పిల్లలే కాదు, పెద్దవాళ్ళు కూడా తినచ్చు. పిల్లలకే ఇస్తున్నారు, పిల్లలకే పెట్టాలనేం కాదు. ఇంట్లో పెద్దవాళ్ళు తింటే వాళ్ళని చూసి ఇంకా పిల్లలు కూడా తింటారు ఆటోమేటిక్గా. ఇప్పుడు నేను టేస్ట్ చూద్దాం ఒకటి అనేసి ఇంకా ట్రై చేస్తున్నాను అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. లడ్డు తినే ఫీలే వస్తుంది, ఎందుకంటే అందులో గీ ఉంది కాబట్టి. మీకు గీ అవాయిడ్ చేస్తే కొంచెం నూనెతో అయినా చేసుకోవచ్చు అనమాట. నాకైతే మంచిగా టేస్ట్ వచ్చింది. మీరు కూడా నిజంగా చెప్తున్నాను, మీ పిల్లలు ఖచ్చితంగా తింటారు, చేసి పెట్టండి. మీకేమైనా డౌట్ ఉంటే బాలామృతం ప్యాకెట్ వెనకాల అంతా క్లియర్గా రాశారు. దాంట్లో ఏమేం పోషకాహారాలు ఉన్నాయి, వాటి వల్ల ఏమేం లాభాలు ఉంటాయి అనేది కూడా రాస్తున్నారు. మనకి ఆ పిండి పిల్లలకి ఎందుకు పెట్టాలి అనే డౌట్ ఉండేవాళ్ళు ఇలా చదువుకొని కూడా పెట్టుకోవచ్చు అనమాట. నిజంగా చాలా మంచిది ఇది పెట్టడం పిల్లలకి. ప్లీజ్ మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే please to like, share and subscribe. Bye.